మరి కన్యారాశి. కన్యారాశి వారికి ఆదాయం 14గా ఉన్నది, వ్యయం 2గా ఉన్నది. రాజపూజ్యత 6, అవమానము 6గా ఉన్నది. ఈ రాశి వారికి గురువు 9వ స్థానంలో శుభాన్ని కలిగిస్తున్నాడు. నవమే గురువు రాజయోగ అని జాతకమే చెప్తోంది. నవమంలో గురువు ఉన్నాడు మీకు. మే నెల 14 వరకు నూతన గృహ నిర్మాణం తలంపు ఉంటే అది జరిగే తీరుద్ది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ పెట్టండి విద్యార్థులు, జ్ఞానం వస్తుంది. జ్ఞానం లబ్ధ్వా పరం శాంతిం, జ్ఞానమే వచ్చిందని. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధ ఉంటే జ్ఞానం వస్తుంది. అదేవిధంగా ఈ రాశి వారు అనుకున్నటువంటిది ఏదైనా కూడా పూర్తి చేసుకుంటారు. జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగత్యతి భగవద్గీత చెప్తోంది. శ్రద్ధ ఉంటే జ్ఞానం వస్తుంది, జ్ఞానం ఉంటే శాంతి వస్తుంది. ఆ విధంగా ఈ రాశి వారికి 9వ ఇంట్లో గురువు మంచి రాజయోగాన్ని ఇస్తాడు. ఆకస్మికమైనటువంటి ధనలబ్ధి ఉంటుంది. బంధువులతో, మిత్రులతో విందు వినోదాలు, దైవ దర్శనాలు అంతా యోగదాయకంగా ఈ కన్యా రాశి వారిని ఈ సంవత్సరం అంతా వరించబోతోంది. శని 7వ ఇంట్లో ఉన్నాడు, అక్కడ కూడా శుభాన్ని కలిగిస్తున్నాడు. విదేశీ యోగం ఉంటుంది, శుభ ఫలితాలు ఉంటాయి, అన్నింటా సంతృప్తి ఉంటుంది. ప్రయాణాలు కూడా అధికంగా ఉంటాయి. దూర ప్రాంతాలకు ప్రయాణం చేయవలసిన ఆవశ్యకత శనీశ్వరుడు కల్పిస్తాడు. రాహు 7వ ఇంట్లో సాధారణమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నాడు. వృధా ప్రయాణాలు కొన్ని చేయవలసి వస్తుంది. ఉద్యోగాలలో, వ్యాపారాల్లో సంతృప్తిదాయకంగా ఉంటుంది ఈ కన్యారాశి వారికి. కేతువు 1లో ఉన్నాడు, సామాన్య స్థానం ఇది. ఆధ్యాత్మికత వైపు ఆసక్తి పెరుగుతుంది. అంతా శూన్యమే. కావా మాతా కావా పిత కోవాస్మాకం కశ్య భావయం, ఎవరు భార్య, ఎవరు పిల్లలు, ఎవరు తల్లి, ఎవరు తండ్రి, ఎవరు నేను, ఇలా ఆధ్యాత్మికమైనటువంటి సన్యాసి భావాలు కలిగించేటువంటి విధంగా ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఉంటుంది. కారణం కేతు యొక్క 1వ వీక్షణం. మరి స్త్రీ మూలకంగా మానసికమైనటువంటి ఆనందం లభిస్తుంది. నూతన స్త్రీ పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులకు కష్టే ఫలి అన్నట్లుగా ఉంటుంది. మీరు శ్రమించండి, ఫలితం దక్కుతుంది. నిరుద్యోగులకు శ్రమయేవ జయతే అన్నట్టుగా తెలుసుకుంటారు. శ్రమించండి, విజయాన్ని పొందండి అనేటువంటి విధంగా ఉన్నది ఈ కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారు కేతువు ఒకటి సామాన్యమైనటువంటి స్థానంలో ఉన్నది కాబట్టి కృష్ణనామస్మరణ, కృష్ణాయ వాసుదేవాయ గోవిందాయ నమః, కృష్ణాయ మాధవాయ హృషీకేశ దామోదర జనార్దనాయ శ్రీ వెంకటేశ గోవిందాయ, ఇలా విష్ణునామాలు కొన్ని చదవడం వలన, విష్ణు సహస్రనామాలు చదవడం వలన మేలైన శుభ ఫలితాలు కలుగుతాయి ఈ రాశి వారికి. నిద్ర లేవగానే సూర్యోదయ సమయానికంతా నిద్ర లేవగానే సూర్యుని ఉపాసన, సూర్య నమస్కారాలు, యోగాసనాలు ఇవి చేయడం వలన ఆరోగ్యం అనేది రక్షించుకోగలుగుతారు ఈ కన్యారాశి వారు.